Hello, welcome to three T V. నా పేరు నాగరాజు. ఈరోజు మనతో పాటు శ్రీశైల్ రెడ్డి గారు ఉన్నారు. శ్రీశైల్ రెడ్డి గారు బీఆర్ఎస్ పార్టీలో వర్క్ చేస్తున్నారు. అట్లాగే రాజకీయ విశ్లేషకుడు. కొంతకాలం పాటు బ్రిటన్లో, ఇంగ్లాండ్లో లిబరల్ డెమోక్రాట్ పార్టీలో కూడా పనిచేశారు. అండ్ చాలా వరల్డ్ పాలిటిక్స్ మీద ఐడియా ఉన్న వ్యక్తి. ఈరోజు మనం డిస్కస్ చేస్తున్న ఇష్యూ ఏంటంటే ఇండియా పాకిస్తాన్ యుద్ధం. అది అది యుద్ధమా, ఘర్షణ, ఇంకొకటా, లేకపోతే అసలు ఎందుకు స్టార్ట్ అయింది అనేది మనం చూశాము. దాంతో పాటుగా వెంటనే మనకు చాలా సమీకరణాలు జరిగి వెంటనే టక్కున సీజ్ ఫైర్ అవ్వడం ఇట్లాంటివి కూడా చేశాం. అసలు సార్ దీన్ని యుద్ధం అనాలా, ఘర్షణ అనాలా, ఏమనాలి యాక్చువల్గా ఇప్పుడు ఇండో pak ఇష్యూ జరిగిన తర్వాత?
నాగరాజ్ గారు, ముందుగా మీకు నమస్తే, ప్రేక్షకులందరికీ కూడా నమస్తే.
సార్ నమస్తే.
భారతదేశము పాకిస్తాను పాకిస్తాన్ ఫార్మేషన్ నుంచి కూడా అసలు దేశ విభజన అనేదే అది చాలా ఘర్షణలతో,
ఓకే సార్. అవును,
చాలా మారణ హోమంతో మొదలైంది.
నిజం సార్.
అప్పుడు అప్పటి రావణ కాష్టం ఇప్పటికీ కంటిన్యూ అవుతుంది.
అవును.
ఇది దాయాది దేశాల మధ్య, అంటే బార్డర్ షేర్ చేసుకునే ఇరుగు పొరుగు మధ్య ఉండే ఘర్షణ అది ఎప్పటికీ ఉంటుంది. అయితే దాన్ని సక్సెసివ్ గవర్నమెంట్స్, అంటే అటువైపు కానీ ఇటువైపు కానీ దాన్ని ఎట్లా చూస్తారో, ఆయా ప్రభుత్వాలకి పొరుగు దేశం పట్ల వాళ్ళ వైఖరి ఎట్లా ఉంది అనేది ఒకటైతే, తమ ప్రజల పట్ల వాళ్ళ బాధ్యత ఎంత ఉంది, తమ దేశం ఎట్లా కావాలనుకుంటున్నారు, తమ ప్రజలు వాళ్ళ జీవన ప్రమాణాలు ఎట్లా ఉండాలని వాళ్ళు అనుకుంటున్నారు అనేది కీలకం.
అవును. అవును. యా.
సో ఆ విషయంలో పాకిస్తాన్ చాలా మిజరబుల్ గా ఫెయిల్ అయింది.
అవును. ఓకే.
దేశం ఫార్మేషన్ అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా అన్ని రకాలుగా ఫెయిల్ అయిపోయింది. ఈరోజు పాకిస్తాను చిప్ప పట్టుకుని అడుక్కు తింటా ఉంది. మొన్ననే చూసిన మన యుద్ధ సందర్భంలో లేదా ఘర్షణ సందర్భంలో ఐఎంఎఫ్ నుంచి మళ్ళీ అప్పు తెచ్చుకుంది.
అవును, ఫండ్ వచ్చింది వాళ్ళకి.
అండ్ సోషల్ మీడియాలో చాలా వాటి మీద చాలా వ్యంగ్యంగా రాతలు కూడా కనపడుతున్నాయి.
అవును.
ఏంటి, మామూలుగా మీరు బిజినెస్ పెట్టుకోవడానికి లోన్ అడుగుతారు, కానీ వీళ్ళు యుద్ధం చేయడానికి లోన్ తీసుకుంటున్నారు అనేది ఒక సెటైర్ సోషల్ మీడియాలో కనిపిస్తుంది.
అవును. అవును.
కానీ అది వాస్తవం.
ఎస్.
యుద్ధానికి యుద్ధం చేయడానికి లోన్లు ఇస్తారు ఐఎంఎఫ్. ఐఎంఎఫ్ ఎవరు ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు? అమెరికా ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు.
అమెరికా వాళ్ళు. అవును.
ఈ డబ్బులతో వీళ్ళు ఏం చేయాలా? అమెరికా దగ్గర ఆయుధాలు కొనుక్కోవాలి.
అమెరికా దగ్గర ఆయుధాలు కొనుక్కుని భారతదేశం మీద యుద్ధం చేయాలి, లేదా ఇంకో దేశం మీద యుద్ధం చేయాలి.
యుద్ధం చేయాలి. అవును
ఇప్పుడు నిన్ననే Turkey కి Turkey తో అమెరికా వ్యాపార ఒప్పందం కుదుర్చుకుంది.
సార్. అవును.
భారతదేశం మాకు చాలా ముఖ్యమని అమెరికా అంటుంది, పాకిస్తాన్ చాలా ముఖ్యమంటుంది, అటు చైనా ఉంది, రష్యా ఉంది. ఈ వీళ్ళ ఈ ఆధిపత్య పోరులో చిన్న దేశాలు చిరిగిపోతున్నాయి.
అవును.
నిజానికి టు బి వెరీ ఆనెస్ట్, ఈరోజు భారతదేశం కూడా అమెరికా ఆధిపత్యానికి తల వంచింది ఈరోజు.
ఎస్. అవును.
ఇంకా మరీ చిన్న చిన్నగా దేశాల పరిస్థితి చెప్పాల్సిన పని లేదు. పాకిస్తాన్ కూడా అట్లాంటి పాపం చాలా అతి చిన్న పేద నిరక్షరాస్య దుర్భరమైన జీవితం గడిపే ప్రజలున్న దేశం అది.
అవును. స్థితిలో. అవును.
సో కాబట్టి ఏంటంటే ఈ కాన్ఫ్లిక్ట్, రెండు దేశాల మధ్య ఉండే కాన్ఫ్లిక్ట్ మన మన ప్రధానమంత్రి మన విదేశాంగ మంత్రి చెప్తున్నట్టుగా ఇది ద్వైపాక్షిక అంశము, అంటే రెండు దేశాలకు సంబంధించిన అంశం, దీంట్లో మూడో వ్యక్తి జోక్యం ఉండకూడదు.
చాలా కాలంగా ఉన్నది. అవును.
ఇప్పుడు ఈ కాన్ఫ్లిక్ట్ అంతా కూడా మూడో దేశం యొక్క జోక్యం వల్లనే ఇది ఇంకా అగ్రివేట్ అయింది.
అవును.
అంటే నిన్న మొన్నటి సింధూర్ కాన్ఫ్లిక్ట్, సింధూర్కు సంబంధించింది మాత్రమే కాదు నేను అనడం, మొదటి నుంచి కూడా అమెరికా రష్యా దేశాలు వాళ్ళ ఆధిపత్యము, మధ్యలో చైనా ఒక బలమైన రెండో ఆర్థిక శక్తిగా ఎదగడం, ఇప్పుడు అమెరికా చైనా కాన్ఫ్లిక్ట్, వీళ్ళకి ఎవరికి చైనాకైనా అమెరికాకైనా ప్రపంచంలో చాలా చోట్ల వాళ్ళ వాళ్ళ బేస్ ఉండాలి.
అవును. వాళ్ళ మధ్య. అవును. అవును.
అది ఆర్మీ బేస్ కావచ్చు, వాళ్ళ మిలిటరీ బేస్లు, అండ్ ఆల్సో ఈరోజు ఆర్థిక వ్యవస్థని కూడా వాళ్ళు శాసిస్తున్నారు.
అవును. జనరల్గా మిలిటరీ బేస్లే ఉంటాయి. అవును. అవును.
Thanks to technology వాళ్ళు అన్ని రకాలుగా వాళ్ళ గ్రిప్లో పెట్టుకున్నారు.
నిజం సార్. అవును.
ఈరోజు trump చూడండి, యాపిల్ని మీరు ఇంకా ఇండియా నుంచి ఆపరేట్ చేయొద్దు అంటున్నాడు. సో వీటన్నిటికీ కేవలం వ్యాపారం, వ్యాపార కారణం, అగ్రరాజ్యాల ఈరోజు అమెరికా చైనాల వాళ్ళ ఆధిపత్య ఆధిపత్య పోరులో ఇటు పాకిస్తాన్ ఇండియా ఈ రోజు కూడా నలిగిపోతున్నాయి.
అంతే. ఆధిపత్యం.
మనం ఎంత గొప్పగా అయినా మన దేశం గురించి చెప్పుకోవచ్చు కాక, కానీ ఈరోజు ఖచ్చితంగా అమెరికా చైనా ఆధిపత్య పోరులో భారతదేశం పాకిస్తాను
అవును. అవును. అదే రెండు సింహాలు
అదేంటది తల్లి తండ్రి కొట్లాడుకుంటూ ఉంటే పిల్లలు నలిగిపోతుంటారు కదా, అట్లా ఈరోజు మన దేశ పరిస్థితి నాగరాజ్ గారు.
పిల్లలు నలిగిపోయినట్టు. అవును. యా యా సార్, యాక్చువల్గా ఈ ఘర్షణ కానీ యుద్ధాన్ని కానీ ముఖ్యంగా operation sindoor తర్వాత ఒక వన్ వీక్ జరిగిన ఈ టస్సిల్లో సడన్గా trump తెరపైకి వచ్చాడు, సీజ్ ఫైర్ నేను మాట్లాడాను అయిపోతుందని చెప్పి ఆయన ప్రకటించడము మొత్తం ఇండియా వ్యాప్తంగా కూడా ఒక రకమైన బ్యాక్ ఫైర్ వచ్చింది.
యా అవును,
ఆయన ఎవరు దీన్ని ఆపడానికి, అసలు మన మన దేశం గొప్పగా చెప్పుకునే modi కదా అనౌన్స్ చేయాల్సింది అన్నట్టుగా వచ్చింది.
యా
ఈయన చేయడం ఎట్లా చూస్తారు సార్ యాక్చువల్గా trump లాంటి వ్యక్తులు?
షూర్. ఆయన ట్వీట్ ఆయన ట్వీట్ చూద్దాం నాగరాజ్ గారు.
Yeah sir.
Trump tweet.
హ్మ్.
ఆయన ఏమంటున్నాడంటే, దీని ఈ ట్వీట్ సారాంశము అది ఇంగ్లీష్లో, అది కాసేపు స్క్రీన్లో ఉంటుంది కాబట్టి చూసి చదువుకుంటారు ప్రేక్షకులు, కానీ దాని సారాంశం ఏంటంటే, మీరు కొట్లాడుకోకండి, వ్యాపారాలు అనేవి ముఖ్యము, ట్రేడ్ ఇంపార్టెంటు, కాబట్టి మీరు ఇవన్నీ బంద్ చేసేయండి, చిన్నపిల్లల చేష్టలు బంద్ చేయండి.
Sir. ఓకే. హ్మ్. Yeah! Yeah! హ్మ్. హ్మ్. Yeah sir. హ్మ్. ఓకే. హ్మ్. ఓకే. హ్మ్.
ఇప్పుడు ఎట్లయితే ఒక పెద్ద బెదిరిస్తాడో, ఏంది చిన్న చిల్లర వేషాలు వేస్తున్నారు, ఇవి బంద్ చేయండి మీరు అని చెప్పినా వాళ్ళిద్దరు విన్నారు, వాళ్ళిద్దరు ముందుకు రావడం సంతోషం, నేను దాన్ని ఆపినా అని అన్నాడు.
హ్మ్. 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 ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. క్రెడిట్ అంతా తను తీసుకున్నట్టుగా ఉంది.
అబ్సల్యూట్లీ ఇది చాలా అంటే భారతదేశ సార్వభౌమాధికారానికి చాలా గొడ్డలి పెట్టు నాగరాజు గారు.
యాహ్! అవును. అవును. అవును సార్. అవును.
ఎందుకంటే ఈరోజు నిజంగానే మన దేశం చాలా బలమైన ఆర్థిక శక్తిగా ఎదుగుతున్నది.
హ్మ్. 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 అవును.
ఈరోజు మనము third largest economy, sorry fifth largest economy, America, China, Germany, Japan, భారతదేశం.
Fifth largest economy. అవును. హ్మ్. అవును. India ఇండియా. హ్మ్.
మనం అతి త్వరలో జర్మనీని, జపాన్ని కూడా దాటి థర్డ్ ప్లేస్కి పోతాం.
హ్మ్. యెస్.
కానీ వాస్తవాలు మాట్లాడుకోవాలంటే ఈ థర్డ్ ప్లేస్ నుంచి చైనాను దాటి రెండో ప్లేస్కో, అమెరికాను కూడా దాటి మొదటి ప్లేస్కో మనము పోలేము, సాధ్యం కాదు అది.
హ్మ్. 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 అవును.
ఎందుకంటే అమెరికా అండ్ చైనా మనకంటే ఎన్నో విధాలుగా చాలా బలమైన దేశాలు.
హ్మ్. అవును.
వాళ్ళకి మొత్తం అన్ని రకాల పరిపుష్టి, అది ఆర్థికంగా కావచ్చు, మిలిటరీ పరంగా కావచ్చు, అన్ని రకాలుగా వాళ్ళ లాబీయింగ్, ఇంటర్నేషనల్ లాబీయింగ్ కావచ్చు, చాలా బలంగా ఉన్నారు.
యెస్. హ్మ్. హ్మ్. అవును.
సో మన మన కల ఐదో ఎకానమీ నుంచి మూడో ఎకానమీ ఎట్లా కావాలనేది మన కల అనుకుంటే కనుక అనుకుంటే కనుక మనం ఖచ్చితంగా మూడో ప్లేస్కి పోతామని మన ప్రధానమంత్రి కానీ ఈ గవర్నమెంట్ కానీ చెప్తున్నది వాస్తవం అనుకుంటే కనుక, ఇప్పుడు భారతదేశ పరిస్థితి చాలా అవమానకరంగా ఉన్నది.
హ్మ్. అవును. అదే ఆబ్జెక్టివ్. ఆ! Yeah sir. హ్మ్. హ్మ్.
యాక్చువల్గా ఈ ఈ ఆపరేషన్ సింధూర్కి దారితీసిన పరిస్థితులు, పహల్గామ్ ఉగ్రదాడి, నేను యాజ్ ఎ పర్సన్ నేను ఆ ఉగ్రదాడిని చాలా తీవ్రంగా, ఇది భారతదేశం మీద దాడి, ఇది ఇది ఖచ్చితంగా పాకిస్తాన్ చేసిన, పాకిస్తాన్ నేల నుంచి జరిగిన ఇది అనేది, ఇది ఐక్యరాజ్య సమితిలో కూడా ఇదే మాట్లాడిండ్రు, పాకిస్తాన్ సైలెంట్ అయిపోయింది, చైనా కూడా పాకిస్తాన్కి మద్దతుగా ఒక మాట మాట్లాడలేదంటేనే ఇది వాస్తవం, పాకిస్తాన్ నేల నుంచి జరిగింది అది.
హ్మ్. అవును. హ్మ్. యాహ్! హ్మ్. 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 ఓకే. హ్మ్.
అది ఖండించిన చాలా మంది modi ని తిట్టేవాళ్ళు సోషల్ మీడియాలో, డే ఇన్ డే అవుట్ రోజులు వేస్తే modi ని తిట్టేవాళ్ళు, లేతే ఆర్ఎస్ఎస్ని బత్తాయిలు అనే పదంతో మాట్లాడేవాళ్ళు కూడా పహల్గామ్ దాడిని తీవ్రంగా ఖండించారు, ఆపరేషన్ సింధూర్ని స్వాగతించారు.
ఓకే. హ్మ్. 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 అవును.
ఇదెవరు బీజేపీ వాళ్ళు వేరే పార్టీ వాళ్ళు కాదు, చాలా న్యూట్రల్ గా ఉండేవాళ్ళు, modi విమర్శకులు కూడా దాన్ని స్వాగతించారు.
అవును.
ఎందుకంటే టూ ఉగ్రదాడి జరిగింది.
మొత్తం దే దేశం కూడా అవును. హ్మ్.
అది కూడా నాగరాజు గారు చాలా అమానవీయంగా నీ ప్యాంట్ ఇప్పేసి నువ్వు హిందువా ముస్లిమా చూసి, నువ్వు ఇరాన్లోని ఖురాన్లోని కల్మానికి చదవడం వచ్చా లేదా తెలుసుకుని మరీ కాల్చి చంపి, భార్యాభర్తలు ఉంటే భర్తని చంపి నువ్వు భార్యతో నువ్వు పోయి మీ గవర్నమెంట్ చెప్పుకోపో, మీ ప్రైమ్ మినిస్టర్ చెప్పుకోపో అని ఒక ఛాలెంజ్ ఏదైతే విసిర్రో అది అందరినీ చాలా కలిచివేసింది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. ఓకే. అవును. అవును. హ్మ్. హ్మ్. అవును.
ప్ర ఒకటి రెండు దేశాలు మినహా, అంటే Turkey లాంటి దేశాలు ఒకటి రెండు దేశాలు మినహా అన్ని దేశాలు కూడా, azarizaan లాంటి దేశాలు తప్ప అన్ని దేశాలు, ప్రపంచ దేశాలు ముక్త కంఠంతో దాన్ని ఖండించని పాకిస్తాన్ దోషి అని ఈరోజు కూడా అనుకుంటున్నారు.
హ్మ్. హ్మ్. ఖండించాయి. అవును. హ్మ్. యాహ్! యాహ్! హ్మ్. అవును. హ్మ్.
అలాంటప్పుడు నరేంద్ర మోడీ గారు ఈ బీజేపీ ప్రభుత్వము త్రివిధ దళాల ద్వారా operation sindoor ద్వారా పాకిస్తాన్లోని ఉగ్రవాదుల స్థావరాలను నేలమట్టం చేసి పైచేయి సాధిస్తున్న దశలో సీజ్ ఫైర్ ప్రకటించింది.
హ్మ్. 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 యాహ్! హ్మ్. అవును.
నేను నాగరాజు గారు, నేను చాలా మంది ప్రేక్షకులు కానీ మీరు కానీ మనం జనరల్గా ఊహించలేదు ఒకటి.
అసలెవరు ఊహించలేదు గూడా అది. హ్మ్. హ్మ్.
రెండు, మనం శాంతి కాముకులం, యుద్ధాలు ఉండకూడదని కోరుకుంటాం.
అవును. హ్మ్. హ్మ్.
అమెరికా యుద్ధాలు కోరుకుంటుంది.
అవును.
అమెరికాకి యుద్ధం అనేది ఒక వ్యాపారం, it's an ఇండస్ట్రీ.
అవును. నిజం సార్ అది. అవును.
సో మనం శాంతి కాముకం, భారతదేశం కూడా శాంతి కాముక దేశం.
హ్మ్.
మనకుగా మనం ఎప్పుడు ఎవరి మీద దాడి చేయాలి?
అవును.
నెహ్రూ కాలం నాటి అలీన విధానం ఇప్పటికీ కంటిన్యూ అవుతుంది.
కంటిన్యూ అవుతుంది. అవును.
సో మనమంతా శాంతి కోరుకుంటాం.
హ్మ్.
సీజ్ ఫైర్ అనేది ఆ రకంగా మనము స్వాగతించినాం, నేను కూడా స్వాగతించినాం, మనమందరం కూడా సీజ్ ఫైర్ అనేది అవసరమే.
హ్మ్. అవును. అవును. హ్మ్.
ఎందుకంటే పాకిస్తాన్ దగ్గర అణ్వాయుధాలు ఉన్నాయి, మన దగ్గర ఉన్నాయి, మన శక్తి చాలా ఎక్కువ కావచ్చు, కానీ కానీ వాడు కొన్ని నగరాలను నాశనం చేయగలుగుతాడు కదా.
యాహ్! ఇండియా గూడా అట్లనే. హ్మ్. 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 నిజం.
మనం అద్దాల మేడలో ఉన్నాము, వాని చేతిలో రాయి ఉంది, ఓ విసిరి కొడితే ఏమవుతుంది? సో కాబట్టి అది మంచిది కాదని అనుకున్నాం.
అవును.
కానీ ఆ సీజ్ ఫైర్ జరిగిన తీరు చాలా అవమానకరంగా ఉంది, భారతీయులకు అవమానకరంగా ఉంది.
తీరు. అవును. హ్మ్. హ్మ్. యెస్. యెస్.
బీజేపీ ఎంత ప్రయత్నిస్తున్నా కూడా ప్యాచప్ చేసుకోలేకపోతున్నారు.
హ్మ్. అవును.
అందుకే మీరు చూడండి, సోషల్ మీడియాలో ట్రోలింగ్ జరుగుతుంది.
అవును.
విక్రమ్ మిస్రీ ఆయన మీద ట్రోలింగ్ జరిగితే ఆయన అకౌంట్ మూసుకున్నాడు.
హ్మ్. అవును.
బీజేపీ ఆర్ఎస్ఎస్ నాయకులను కూడా బీజేపీ మద్దతుదారులు, హిందువులు, భారతదేశం అఖండ భారత్ జై భారత్ మాత అనేవాళ్ళు కూడా ఈరోజు ఆర్ఎస్ఎస్ ని బీజేపీని తిడుతున్నారు.
హ్మ్. అవును.
ఎందుకు ఈ పరిస్థితి తెచ్చుకున్నారు అనేది చాలా, అంటే ఇప్పటికి కూడా నరేంద్ర మోడీ గారు ఒక్క మాట మాట్లాడలేదు.
హ్మ్. హ్మ్.
నోరు విప్పి trump మాట్లాడిన తర్వాత trump ఏమన్నాడు? ఫస్ట్
సరే. యుద్ధాన్ని నేనే ఆపేశాను.
నేనే ఆపినా అన్నాడు. దాన్ని నరేంద్ర మోడీ ఖండించలేదు.
ఖండించలేదు. అవును. తరు ఆ!
తర్వాత భారత్ pak యుద్ధం నేను ఆపలేదు, నేను అడ్వైజ్ ఇచ్చినా వాళ్ళకే ఇక తెలివి తెచ్చుకుని వాళ్ళు కూర్చుని మాట్లాడుకున్నారు అని అంటున్నారు.
మళ్ళీ ఈయన. ఆ! హ్మ్. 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 ఓకే.
ఈ రెంటి మీద కూడా భారతదేశ ప్రధానమంత్రి కామెంట్ చేయలేదు.
హ్మ్. చేయలేదు. అవును.
నీ సార్వభౌమాధికారాన్ని అసలు ఎవరు, ఇప్పుడు ఈ దేశంలో ఉన్న ప్రధాన ప్రతిపక్షం కాంగ్రెస్ పార్టీ కానీ ఆ అఖిల పక్షాలు ఉత్తరం రాసినాయి, ఇమ్మీడియట్ గా పార్లమెంట్ సెషన్స్ పెట్టండి అని.
Yes yes sir. అవును.
ఈ రోజు ఈ రోజు అన్ని పార్టీలు, అన్ని రాజకీయ పార్టీలు, ముఖ్యంగా సౌత్ లో ఉండే పార్టీలు అన్ని కూడా, అటు డిఎంకే కావచ్చు, ఇటు బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, అందరూ కూడా ప్రజలకి మీరు వాస్తవాలు చెప్పండి అని అడుగుతున్నారు.
అవును. అవును.
బీజేపీ మద్దతుదారులే అడుగుతున్నారు, మాకు వాస్తవం తెలవాలా అని అడుగుతున్నారు. చాలా అవమానకరంగా ఉన్నది.
ఎస్.
ఎందుకు అంత మీరు పెట్టిన పేరేంది?
యా యా
అది అది తీయండి, operation sindoor ఇమేజ్ తీయండి,
operation Sindoor. అవును అవును.
operation sindoor అని పెట్టింది. దాని చుట్టూ మీరు ఎంత భావోద్వేగాలు అల్లురు బీజేపీ పార్టీ మీ రాజకీయాల కోసం.
అవును. అవును అవును.
నేను చాలా స్పష్టంగా చెప్తున్నా.
యా యా సార్. అవును.
మొన్ననే అస్సాంలో స్థానిక సంస్థల ఎన్నికలైనాయి. ఏది operation sindoor జరుగుతున్న టైంలో బీజేపీ పార్టీ ఊడ్చిపెట్టి అన్నింటినీ గెలుచుకుంది, చేసేసింది.
అవును. స్వీప్ చేసేసింది.
ఎందుకు? ఇది పనిచేసింది.
అవును.
రేపు బీహార్ ఎలక్షన్స్ వస్తాయి, ఇది పనిచేస్తుంది.
అవును.
ఇప్పుడు నరేంద్ర modi ఏమంటున్నారు, ఆపరేషన్ ఈ విరమణ అనేది విరమణ తాత్కాలికము, ఓకే, operation sindoor అనేది కంటిన్యూస్ గా కొనసాగుతూనే ఉంటది అన్నాడు.
ఇది యా.
అంటే ఏంది? పార్ల రాబోయే పార్లమెంట్ ఎలక్షన్స్ వరకు కూడా.
ఓకే.
పోనీ అట్లా అని మీరు భారతదేశ పరిరక్షకులుగా ఏమైనా సాధించిండ్రా? పహల్గాం ఉగ్రదాడి జరిగింది, అంతమందిని చంపేశారు,
అవును. ఆ ఉగ్రవాదులను పట్టుకోలేదు.
పట్టు ఒక్కరిని పట్టుకోలేదు మీరు.
పట్టుకోలేదు. అవును.
మరి ఏం సాధించారు? మీరే చెప్తున్నారు, భారత మహిళల నుదుటి సింధూరాన్ని చెరిపేసిన వారిని ఒక్కరిని కూడా వదలము, అప్పటి వరకు సింధూర్ కొనసాగుతుంది అన్న వాళ్ళు ఎందుకు సీజ్ ఫైర్ చేశారు?
Yes yes.
చెప్పాలి కదా. లేదు, మనం పాకిస్తాన్ని సైనిక పరంగా దెబ్బతీసి ఉగ్రవాదులను మట్టుపెట్టినాం, సైనిక పరంగా కూడా వాళ్ళని దెబ్బతీసినాం, ఈ రోజు వాళ్ళు ప్రపంచం ముందు దోషిగా నిలబడ్డారు అని ప్రధానమంత్రి ప్రకటన చెయ్యాలి కదా. ఇది భారతదేశ ప్రజల గురించి ఆలోచించి మేము తీసుకున్న నిర్ణయం, మా కేబినెట్ కలిసి చేసిన నిర్ణయం, దీంట్లో అమెరికా జోక్యం లేదు, trump అబద్ధాలు చెప్తున్నాడు అని చెప్పాలి కదా.
అవును. అవును.
చెప్పడం లేదు కదా.
ఈవెన్ ఆయన స్పీచ్లో కూడా అది రాలేదు సార్ పూర్తిగా. లేదు, అమెరికా ప్రస్తావనే లేదు అసలు అది.
లేదు లేదు. తర్వాత ఇదొక అంశమా? మరి నుదుటి సింధూరాన్ని చెరిపితే మరి మీరేం చేశారు?
యా సార్.
భారత మహిళలకి నేను అడుగుతున్నా, ఎట్లా వీళ్ళని నమ్మడం? నేను యుద్ధ పిపాసిని కాదు, నాగరాజు గారు కూడా యుద్ధ పిపాసి కాదు, పోయి అందరినీ నరికేయమని అనడం లేదు మనం.
లేదు. అవును.
కానీ ఇంత న్యూట్రల్ గా ఉండేవాళ్ళు, modi విమర్శకులు సైతం స్వాగతించిన operation sindoor ఈ రోజు ఎందుకు, ఏ కారణం చేత, దేనికి లొంగి, దేనికి భయపడి మీరు సీజ్ ఫైర్ ప్రకటించిండ్రు?
చేశారు. అవును.
trump ఈ రోజుకు అట్లా మాట్లాడు. నిన్న తాజాగా ఏం మాట్లాడిండు trump? నిన్న ఇప్పుడు ఏమంటున్నాడు, నేను ఒకటి వాణిజ్యం నిలిపేస్తానని చెప్పి భారత్ pak మధ్య విరమణకు ఒప్పించినానని ఇంతకుముందు అన్నాడు. అది మాట్లాడుకున్నాం మనం.
Yeah yeah sir.
నిన్న ఏమంటున్నాడు, అమెరికా ఉత్పత్తులపై భారత్ జీరో టారిఫ్ అని ప్రకటించేసిండు ఆయనే.
ఆయనే ప్రకటించేశారు.
మనం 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 కాదు.
యా సార్, అవును
ఈ జయశంకర్ ఏమంటున్నాడు, లేదు లేదు మేము ఇంకా నిర్ణయం తీసుకోలేదు.
అవును.
ఎందుకు భయపడుతున్నారు?
Yes yes sir.
ఆయనెవరు యుద్ధం ఆపడానికి? ఆయనెవరు యుద్ధం కంటిన్యూ చేయమనడానికి? ఆయనెవరు?
అవును.
టారిఫ్లు ఏకపక్షంగా మా సుంకాల మా మా అమెరికా ఉత్పత్తుల మీద మీరు జీరో టారిఫ్ అని ఆయన ఎట్లా ప్రకటిస్తాడు? మనం కదా ప్రకటించాలి.
అవును.
రెండు, భారత్ నుంచి బయటపడండి యాపిల్ సంస్థకు trump సూచన.
యాపిల్ సంస్థకు trump సూచన.
అంటే ఇక్కడ వాళ్ళు ఏం చేయొద్దు, ఇక్కడ నుంచి భారత్లో వద్దు అంటే పూర్తిగా భారతదేశం పైన కక్ష కట్టిండు.
ఆపరేషన్స్ అన్ని కూడా వేరే చోటుకు మా మార్చండి అంటారు.
అండ్ రెండు, పాకిస్తాన్కి మద్దతు ఇచ్చిన Turkey తో నిన్ననే వ్యాపార ఒప్పందం చేసుకున్నారు.
యా. వెళ్ళిన ఒప్పందం కూడా అవును.
ఇవన్నీ ఏం చెప్తున్నాయి? ఎందుకు మన పాలకులకి తెలివి రావడం లేదు?
ఎస్ ఎస్ సార్, అవును.
ఖచ్చితంగా అమెరికా ఈరోజు తన ఆయుధాలు అమ్ముకోవాలి. ఆ యుద్ధాలే అమెరికా యొక్క ప్రధాన ఆదాయ వనరు.
అవును అవును.
ఇది అందరూ గమనించాలి.
ఒక ఒక స్లోగన్ కూడా ఉంది sir, peace is death death to America అని ఒకటి ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
అట్లాంటిదే పరిస్థితి ఇప్పుడు వాళ్ళకి. ఎక్కడికక్కడ యుద్ధాలు, వ్యాపారం.
అన్ని అన్ని ఇద్దరి మధ్య కుంపటి పెట్టడం, ఆ మంటలో చలిగాచుకోవడం అనేది అమెరికాకి మొదటి నుంచి అలవాటు.
అవును అవును అవును.
సో మన విదేశాంగ విధానం, నెహ్రూ కాలం నాటి అలీన విధానం, కొన్ని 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 సంఘటనల్లో ఇప్పుడు రష్యా నుంచి చమురు దిగుమతి విషయంలో అమెరికా ఆంక్షలను కూడా నరేంద్ర modi పక్కన పెట్టి రష్యాతో చేసుకున్నాడు.
యా యా. ఓకే.
ఈ పహల్గామ్ ఉగ్రదాడి జరిగిన సమయంలో ప్రధానమంత్రి గారు సౌదీ అరేబియాలో ఉన్నారు.
యా, అవును.
సౌదీ అరేబియా మనకు మద్దతుగా నిలిచింది. సౌదీ అరేబియాకి ప్రధానమంత్రి పోతా ఉంటే మొత్తం వాళ్ళ ఫైటర్ జెట్లు ఆయనకి ఆయనకు ఆయనకు స్వాగతం చేసి తీసుకొని పోయినాయి అన్ని అరబ్ దేశాలు.
యా. అవును
ఈ ఆపరేషన్ సింధూర్కి ముందు దుబాయ్కి, సౌదీకి, అమెరికాకి, రష్యాకి సమాచారం ఇచ్చి operation sindoor చేసిండ్రు.
అవును.
అంటే వాళ్ళందరినీ కాన్ఫిడెన్స్లోకి తీసుకున్నారు.
Yes yes.
So భారతదేశానికి ఇంత అరబ్ ముస్లిం దేశాలు, అరబ్ దేశాలు ఇంత మద్దతుగా ఉంటే ఎందుకు భయపడుతున్నారు? పాకిస్తాన్ని ఒంటరి చేయడానికి ముస్లిం సమాజం అంతా కూడా ఈరోజు మనతో కలిసి ఉన్నది.
అవును.
మీకు చిత్తశుద్ధి లేదు. ఇప్పుడు మధ్యప్రదేశ్లో ఒక మంత్రి ఏం మాట్లాడిండండి, సోఫియా ఖురేషి వాళ్ళ కుటుంబానికి ఉగ్రవాదులతో ఉగ్రవాదులతో లింక్ ఉందని మాట్లాడు అన్నాడు.
యా సార్, అవును. ఖురేషి మీద, అవును. ఉగ్ర ఉగ్రవాదుల సోదరి అన్నాడు ఆయన.
ఎంత అన్యాయం! ఒకవైపు మీరే క్లెయిమ్ చేసుకుంటున్నారు, ఏంది ఇది బీజేపీ ఎట్లా భావోద్వేగాలు రెచ్చగొడుతుంది అనేది చెప్తున్నాను.
అవును. యా యా సార్, అవును.
ఆ రోజు ప్రెస్ మీట్ పెట్టారు, బ్రీఫింగ్ ఇచ్చారు. ఫస్ట్ విక్రమ్ మిస్రీ ఉన్నాడు ఒక పక్కన, వ్యోమికా సింగ్ ఉన్నారు, సోఫియా ఖురేషి ఉన్నారు.
అవును. సోఫియా సోఫియా ఖురేషి ఉంది ఖురేషి ఉంది అవును.
సో మన వాళ్ళు దానికి వాట్సాప్ యూనివర్సిటీ బీజేపీ మద్దతుదారులు ఎంత కథలలేంటే, ఉగ్రవాదులు వాళ్ళు ఆ పోరులో జిహాదులో మరణిస్తే స్వర్గానికి పోతారు, కానీ మహిళల చేతిలో చనిపోకూడదు.
చాలా వచ్చాయి సార్. అవును. మహిళల చేతులు
పో కాబట్టి వాళ్ళని స్వర్గానికి పోకుండా ఆపడానికి మన ఘనత వహించిన ప్రధానమంత్రి గారు మొత్తం క్యాబినెట్ అందరూ కూర్చుని ఆ మహిళల్ని ఇన్వాల్వ్ చేసి ఆ మహిళల్ని నారీ శక్తులుగా ముందుకు పెట్టి, ఇక మాటలు పెద్ద పెద్దగా ఉంటాయి, వాళ్ళు చెప్తుంటే ఇక రోమాలు నిక్కబొడుచుకుంటాయి.
అంటే అవునవును.
మహిళా శక్తిని ముందుకు పెట్టి వాళ్ళ ద్వారా అసలు ఎట్లా అంటే ఏ ద్వారా ఏం చేసిరా సో సో మన సోఫియా ఖురేషి ఆమెనే యుద్ధ విమానంలో కూర్చుని నడిపిపోయి బాంబులు వేసి వచ్చినంత ఏ అయితే చేసిరు వాళ్ళు, హంగామా చేసిరు.
యా యా సార్, ఈ ఆపరేషన్ అంతా నడిపించారు. అవును, హంగా హంగామా చేశారు. అవును అవును.
మరి ఏ నారీ శక్తి గురించి మీరు గొప్పగా మాట్లాడి మీరు అందరి ప్రజల మహిళల సానుభూతి పొందిండ్రు, మరి ఈరోజు అదే మహిళని, అదే సోఫియా ఖురేషిని మధ్యప్రదేశ్ మంత్రి అంత నీచంగా మాట్లాడితే, ఈరోజు సుప్రీంకోర్టు అక్షింతలేస్తే ఏం చేస్తున్నారు?
యా. యా.
ఒక్క మాట కూడా మీరు ఖండించిన పాపాన పోరు కదా.
అవును.
ఎంత అన్యాయం ఇది అంటే మీకు మీరు చెప్తున్న దాని మీద దేని మీద మీకు గౌరవం లేదు. బీజేపీని అంటున్నాను, కేంద్ర ప్రభుత్వాన్ని అంటున్నా, మా మహిళల నుంచి సింధూరం చేర్పేసిన వాళ్ళు వదిలిపెట్టమన్నావు, మరి నువ్వు ఒక్కరిని పట్టుకోలే.
యా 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 సార్.
మహిళా శక్తిని ముందు పెట్టి కొట్టినాడు, ఈరోజు ఆమెకు అవమానం జరిగితే మీరేం మాట్లాడటం లేదు.
పట్టించుకోలేదు.
మొత్తం trump ఈరోజు అన్ని రకాలుగా శాసిస్తూ ఉన్నాడు, క్రెడిట్ తీసుకుంటున్నాడు, జీరో టారిఫ్ అంటున్నాడు.
యా, శాసిస్తున్నాడు, క్రెడిట్ కూడా తీసుకుంటున్నాడు. అవును.
అబ్బే అదేం లేదని మంత్రి జయశంకర్ అంటే నువ్వెవడివిరా నువ్వు? ఏకపక్షంగా యుద్ధం నేనే ఆపినా అంటావు, జీరో టారిఫ్ మా మా అని నువ్వే అంటావు, ఎట్లా ఇది?
అంటే అవును.
సో ఈరోజు నాగరాజు గారు ఒక చైనా అమెరికా వాళ్ళ ఆధిపత్య పోరులో, గతంలో ఈ America Russia Soviet Union ఉన్నప్పుడు ఆ రెండు అగ్రరా అగ్రరాజ్యాల మధ్య జరిగే కోల్డ్ వార్ అనేవాళ్ళు కదా.
Russia, Soviet Union. అవును అవును. ప్రచ్ఛన్న యుద్ధం, కోల్డ్ వార్ అనేవాళ్ళం. అవును.
సో ఈరోజు ఒక్కొక్కసారి ఏమో అమెరికా ఏకధ్రువ ప్రపంచం అంటారు, ఒకసారి చైనా అమెరికాకి సంబంధించిన మొత్తంగా ఏం జరిగినా కూడా నా అప్పీల్ ఏంటంటే చదువుకున్న వాళ్ళకి ఈ భావోద్వేగాలకు పోవడం వల్ల సాధించగలిగేది ఏం లేదు.
యా.
మనం ప్రజల్ని శత్రువులుగా చేసుకోవడం తప్ప, మన ప్రజల సమూహంలోని ఓ వర్గాన్ని శత్రువుగా చేసుకోవడం తప్ప, ఇప్పుడు వీళ్ళు కూడా చెప్తున్న నీతుల ప్రకారం వీళ్ళు కూడా ఏం చేస్తలేరు కదా.
అవును అవును. యా యా సార్, అవును.
ఎక్కడికక్కడ లొంగుబాటు, ఎక్కడికక్కడ ఒక నిస్సహాయత.
భారతదేశాన్ని ఏం చేయదలుచుకున్నారు మీరు నరేంద్ర మోడీ గారు and B J P government and R S S, మీరెందుకు ఏమి మాట్లాడడం లేదు?
పైకి అఖండ భారత్ చాలా శక్తివంతమైన దేశం అని చెప్తుంటారు కదా.
ఎక్కడింత బేలగా ఉన్నాం నాగరాజు గారు, ఎక్కడ శక్తివంతమైన దేశము?
Yeah sir.
ఇంత బాహాటంగా మీరు అవమానిస్తూ మాట్లాడుతూ ఉంటే కోర్టులే లేకపోతే నాగరాజు భయమేస్తుంది ఈ దేశ పరిస్థితి.
Yeah.
అసలు కోర్టులే లేకపోతే ఏమై ఉండేవాళ్ళం? ఇంత అన్యాయమా?
Yes yes.
మీరు దే ఈ దేశంలో ఉన్న ప్రజల్ని మీరు కాన్ఫిడెన్స్లోకి తీసుకోరు. మీకు బయట గట్టిగా ఎవరైనా మిమ్మల్ని ఏమన్నా అంటే నోరు తెరిచి మాట్లాడే ఇది లేదు. పాకిస్తాన్ మీద ఎగురుతారు మీరు తప్ప అమెరికా కూర్చోమంటే కూర్చుంటున్నారు, లేవమంటే లే లేస్తున్నారు. సోషల్ మీడియాలో చూసిరు మొన్న మనం అందరం చూసినాం Indira Gandhi కి ఇప్పుడున్న ప్రభుత్వానికి కంపారిజను, ఆమె ఎట్లా ఒక ఐరన్ లేడీగా ఉండింది, ఆమె నిక్సన్ లాంటివన్నీ ఎట్లా నోరు మూయించింది, ఇవన్నీ వస్తున్నాయి కదా.
అవును అవును. నిక్సన్ లాంటి వాళ్ళని, అవును, వాళ్ళని నోరు మూయించింది ఆమె. అవును.
మరి ఇవన్నిటికీ ఈరోజు సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం నరేంద్ర మోడీకి ఉంది.
సమాధానం చెప్పాలి.
రాజకీయంగా పక్కన పెట్టండి, మీరు ఈ దేశానికి ప్రధానమంత్రి, మీ దేశ ప్రజల్ని కాన్ఫిడెన్స్లోకి తీసుకోండి, వాళ్ళకి ధైర్యం ఇవ్వండి.
ఎస్. అవును.
ఈరోజు సుంకాలు మొత్తం ఎత్తేస్తే మరి మన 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 ఉత్పత్తుల మీద అమెరికా సుంకాల గురించి trump మాట్లాడాడు, మరి మీరు మీరు ఏది నరేంద్ర మోడీని ప్రకటించమనండి?
అక్కడే ఉంది సార్. ఎందుకు ఇంత లొంగిపోవాలి సార్ వీళ్ళు?
కాదు కాదు, అమెరికా భారత భారత ఎగుమతుల మీద కూడా అమెరికా జీరో టారిఫ్ అని నరేంద్ర మోడీని ప్రకటించమనండి.
ప్రకటించాలి యాక్చువల్గా.
ఆ ధైర్యం ఉందా? జైశంకర్ని ప్రకటించమనండి. మరుక్షణమే ఫోన్ వస్తుంది, ఈ చెవి మెలేస్తారు వీళ్ళది. ఎందుకు ఇంత సాగిలపడము? ఏం చేయాలనుకుంటున్నారు మీరు దేశాన్ని? మీరు చెప్పేదేమో అఖండ, మీరు ఇందాకన్నట్టుగా అఖండ భారత్, భారతదేశం మేమే పరిరక్షణము, మేమే
Powerful country.
మేమే పరిరక్షకులము అంటారు ఒకవైపు, ఇంకోవైపు చేసే పనులు ఇవి. ఇది చాలా చాలా అన్యాయము, అవమానకరము. భారతీయులందరూ నిజంగా రాజకీయాలు పక్కన పెట్టండి, ఎలక్షన్స్ పక్కన పెట్టండి, మనకేం జరుగుతుంది అనేది మనం ఆలోచించుకోవాలి కదా.
కానీ ప్రధాన ఆరోపణ కూడా ఇంకొకటి ఉంది సార్, వీళ్ళు ఎలక్షన్స్ ముందు ఇట్లాంటివన్నీ జరుగుతుంటాయి, దీన్ని అంతా కూడా కన్వర్ట్ చేసుకుంటారు అనేది కూడా ఒక ఆరోపణ ఉంది ప్రతిపక్షాల నుండి.
ఆరోప ఆరోపణ ఏంటి? వాస్తవం ఇందాక చెప్తున్న అస్సాం స్థానిక సంస్థల ఎన్నికలు మొత్తం ఊడ్చిపెట్టేసింది బీజేపీ.
మీరు అన్నారు అస్సాం ఎలక్షన్, అవునవును, నెక్స్ట్ బీహార్ ఎలక్షన్స్ ఉన్నాయి.
బీహార్ ఎలక్షన్స్ ఉన్నాయి, రాబోయే రోజుల్లో ఇంకా మిగతా రాష్ట్రాల ఎన్నికలు ఉంటాయి, తర్వాత పార్లమెంట్ ఎన్నికలు ఉంటాయి. ఇప్పుడు మొన్న మీరు చేసిన నిర్వాకానికి, మీ పదేళ్ల పాలనలో నిర్వాకానికి, అది డిమానిటైజేషన్ కావచ్చు, ఇంకా చాలా చాలా మీరు కరోనా టైంలో వలస కూలీల పైన మీరు చూపించిన ఒక నిర్దయ కావచ్చు, ఇట్లాంటి ఎన్నో మీ పాపులారిటీని తగ్గించి మీరు నాలుగు వందల సీట్లు కొడతాం అనుకున్న చోట మీరు సొంతగా గవర్నమెంట్ ఫామ్ చేయలేని పరిస్థితి వచ్చింది కదా సార్ కేంద్రంలో.
అవును. యా. అవును. ఎస్. అవును. అవును.
ఈరోజు నితీష్ కుమార్, చంద్రబాబు నాయుడు గారే కదా మిమ్మల్ని రక్షిస్తా ఉన్నారు.
నిజం.
సో ఇప్పుడు బీజేపీకి ప్రజల మనసులు ఎట్లా గెలుచుకోవాలి, భారతదేశంలోని పేదలకి మధ్యతరగతి వాళ్ళకి ఏం చేయాలి, వాళ్ళకి ఉద్యోగాలు కల్పించాలి, వాళ్ళకి ఉపాధి కల్పించాలి, వాళ్ళకి స్వేచ్ఛా స్వాతంత్రాలు కల్పించాలి, పౌర హక్కులను కాపాడాలా, సెక్యూరిటీ ఇవ్వాలి, సెక్యూర్డ్ లైఫ్ ఇవ్వాలా.
ఎస్. సెక్యూరిటీ, సెక్యూర్డ్ లైఫ్ కూడా.
అది మానేసి మీరు అక్కడ పొరుగు దేశాలతో యుద్ధము, అంతర్గతంగా కగార్ లాంటి ఆపరేషన్స్తో సొంత బిడ్డల మీద యుద్ధము, సో వీటన్నిటి నుంచి బయటపడి గట్టెక్కాల.
అవును.
రేపు రేపు చంద్రబాబు నాయుడు, నితీష్ కుమార్ చెయ్యిస్తే గవర్నమెంట్ పడుకోకూడదు అనుకుంటే, ఇంకా నిలుపుకోవాలనుకుంటే, అరే నరేంద్ర మోడీ చాలా బలమైన నాయకుడు, వాళ్ళ పరపతి పెరుగుతోంది అనేవి చేయాలంటే వీళ్ళకి షార్ట్ కట్స్ ఇవన్నీ.
Yeah yeah sir.
Pahalgam ఉగ్రదాడి నరేంద్ర మోడీ సృష్టి అని మల్లికార్జున ఖర్గే లాగా నేను బాధ్యతారహితమైన వ్యాఖ్యలు నేను చేయడం లేదు. నరేంద్ర మోడీకి ఏమీ ప్రమేయం లేదు, నరేంద్ర మోడీ అంత క్రూరంగా ఆయన ఆలోచిస్తాడని నేను అనడం లేదు. అది ఖచ్చితంగా పాకిస్తాన్ చేసిన పని, కానీ దాన్ని మీరు ఎలా handle చేశారు, that's the key point.
Yeah handle చేస్తున్నారు.
So కాబట్టి ఈరోజు పూర్తిగా ఈ దేశ ఒకటి మనం ఈరోజు ఎట్లుందంటే నాగరాజు గారు, వాస్తవంగా డొనాల్డ్ ట్రంప్ని ఎక్కువ తిట్టాలన్నా నరేంద్ర మోడీని ఎక్కువ తిట్టాలన్నా నాకు అర్థమైతే లేదు.
అవును. సార్. ఓకే.
వాడు విదేశీయుడు, వానికి దేశంతో సంబంధం లేదు, ఇష్టం వచ్చినట్టు వాగుతున్నాడు.
సంబంధం లేదు. అవును. అవును.
మరి మీరు మా ఈ దేశ ప్రధానమంత్రి కదా.
అవును.
నేను బీజే నేను రాసిన మన సోషల్ మీడియాలో, నేను జీవితంలో ఇప్పటిదాకా బీజేపీకి ఓటు వేయలేదు, నేను చచ్చిపోయే వరకు కూడా బీజేపీకి ఓటు వేయను.
Yeah sir.
కానీ నరేంద్ర మోడీ నా ప్రధానమంత్రి, త్రివిధ దళాలు నావి, పహల్గాంలో చనిపోయింది నా కుటుంబము, సో కాబట్టి ఖచ్చితంగా ఆపరేషన్ సింధూర్కి మద్దతు ఇస్తాను, అండ్ సీజ్ ఫైర్ కూడా అవసరమే అని నేను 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 రాసిన నేను.
అవును. ఎస్. ఎస్ ఎస్.
కానీ ఎట్లా జరిగింది, ఎందుకు జరిగింది, దాని పరిణామాలు ఏంటి, దానికి ముందేం జరిగింది, ఇప్పుడేం జరుగుతుంది అనేది ప్రజలకు తెలియాలి కదా.
అవును. ఇవన్నీ కాస్త ఆలోచించగలిగిన వాళ్ళంతా కూడా దీన్ని అబ్జర్వ్ చేస్తున్నారు కదా సార్. యాక్చువల్గా ఈ ప్రాసెస్ అంతా కూడా చేస్తున్నారు.
ఖచ్చితంగా చేస్తున్నారు చేస్తున్నారు. సో అదొకటి మనం సంతోషించాల్సిన విషయం ఏంటంటే, సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఎవరు దేన్ని కర్టైల్ చేయలేరు, అందరికీ సమాచారం అందుబాటులో ఉంది.
అవును. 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 అవును.
అంటే చాలా ఫేక్ వస్తూ ఉన్నాయి, అది వేరు.
ఎస్.
కానీ రాను రాను ఏమవుతుందంటే సాధనమున పనులు సమకూరు ధరలోన అన్నట్టు జనాలు కూడా నేర్చుకుంటారు.
ఎస్.
వాటిలోంచి అసలు ఈ క్రీము తీసి వాళ్ళు అనలైజ్ చేసి చేసేది భారతదేశాన్ని ఐదో మేటి శక్తిగా నిలిపింది నరేంద్ర మోడో మీరోనైనా కాదు కదా, జనాలు కదా నాగరాజు గారు.
అవును. జనం సార్, అంతే. అవును. అవును.
మరి అంతటి శక్తిమంతులైన జనము చైతన్యం ఉండదా వాళ్ళకి?
ఎస్ ఎస్.
ఎందుకు మీకు నాలుగు వందలు రాకుండా మీకు సొంతంగా మెజార్టీ లేని పరిస్థితి వచ్చింది?
అవును. టూ ఫార్టీ అవును.
ఇదే జనాల వల్ల కదా. ఎందుకు మీరు శ్రీ రామునికి మందిరం కట్టిన చోట ఎందుకు ఓడిపోయారు మీరు? అక్కడే ఎందుకు ఓడిపోయినారు?
అవును, ఇవన్నీ చూస్తున్నారు జనం కూడా.
ఖచ్చితంగా చూస్తున్నారు. That's the positive thing. అట్లాంటివి అట్లాంటి ఒక ఒక డిస్కోర్స్ అనేది జరగాలి.
అవును
ఈ మేధావులు కూడా వాళ్ళ కులం వల్లనో మతం వల్లనో సైడ్ తీసుకోకుండా వాళ్ళు కూడా, ముఖ్యంగా మీడియా నాగరాజ్ గారు చాలా నిష్పాక్షికంగా ఉండాల్సిన అవసరం ఉంది, మెయిన్ స్ట్రీమ్ మీడియా.
సార్. అవును అవును అవును
లేకపోతే వాళ్ళ శాంక్టిటీ కోల్పోతారు అతి త్వరలో.
అవును. ఆ ప్రాబ్లం ఏంటంటే మిగతా పెద్ద పెద్ద మీడియా సంస్థలన్నీ కూడా కొద్దిమంది కార్పొరేట్ చేతుల్లోకి వెళ్ళిపోతున్నాయి.
వెళ్ళిపోతున్నాయి, వాళ్ళు నడుపుతా ఉన్నారు, వాళ్ళు నడుపుతా ఉన్నారు.
అదొక ప్రాబ్లం ఇప్పుడు. అవును, కాస్త కూస్త రీజనల్ మీడియానే సొంత స్వతంత్రంగా ప్రకటిస్తోంది.
Absolutely absolutely and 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 చాలా చాలా చిన్న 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 స్టార్టప్లు, ఇప్పుడు మీలాంటి త్రీ టీవీ లాంటివి వాస్తవాలు దగ్గర వాస్తవాలు Present చేసే ప్రయత్నాలు చేస్తున్నది చాలా ముదావహం.
అవును అవును సార్. Yeah yeah sir.
ఈ ట్రెండ్ ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా కొనసాగకపోతే చాలా కష్టం అవుతుంది Nagaraj గారు.
పెరగాలి. Yeah yeah sir. Okay sir, thank you thank you so thank you sir.
Thank you thank you thank you.